Hi friends, welcome to Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పరోటా అండి. ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేసేసుకుందామండి. నేనైతే సింపుల్ ప్రాసెస్లో అయితే మీకైతే చూపించేస్తానండి. ఎలా చేయాలో ఒకసారి అయితే నా స్టైల్లో అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎవరైనా ఇష్టపడి తినే విధంగా అయితే చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. అందులోకైతే ఒకటిన్నర గ్లాస్ దాకా అయితే పిండి అయితే యాడ్ చేసుకోవాలండి, గోధుమ పిండి. నేనైతే ఆశీర్వాద్ పిండి అయితే తీసుకున్నానండి. ఇదైతే ఒకటిన్నర గ్లాస్ దాకా యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఇలాగైతే ఒకటిన్నర గ్లాస్ దాకా అయితే యాడ్ చేసేసుకున్న తర్వాత పిండి దానిలోకి అయితే మనమైతే సాల్ట్ అయితే ఫస్ట్ యాడ్ చేసేసుకుందామండి. ఇంకా ఇలాగైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసి, వాటర్ కూడా పోసుకొని మొత్తం కలిపేసి ఇలాగైతే పిండి ముద్ద అయితే తయారు చేసుకొని ఇలాగా ఒక పది నిమిషాలు అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. పది నిమిషాల తర్వాత అయితే ఇంకా పిండి అయితే ఒకసారి తీసుకొని ఇలాగైతే ఒక చెక్క అయితే పెట్టేసుకొని ఇంకా ఇలాగైతే ఉండలైతే చుట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మనమైతే రోటీ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, ఇంకా దాని మీద అయితే ఇలాగైతే ఉండలైతే చుట్టేసుకొని పెట్టేసుకొని ఇంకా ఇలాగైతే మనం ఎంత కావాలో అంత పిండి అయితే రోటీ అయితే ఫస్ట్ అయితే రోటీ అయితే ఇలాగ చేసుకోవాలండి. పిండి అయితే చల్లుకుంటూనే చేయాలండి, అప్పుడే కింద అంటుకోకుండా బాగా వస్తుంది అనమాట. ఇంకా ఇలాగైతే రోల్ చేసుకోండి. నేను నేను చూపించిన విధంగా అయితే రోల్ చేసుకుంటే పొరలు పొరలుగా బాగా వస్తుందండి రోటీ అయితే. చాలా తినడానికి కూడా భలే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్నే మళ్ళీ ఇంకోసారి చేసుకోవాలన్నమాట రోటీ. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇలా చేసుకుంటే మంచి పొరలు పొరలుగా వస్తుందండి, హోటల్ స్టైల్లోలా ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇంకా ఇలాగైతే చేసేసుకున్నాం కదా. ఇంకా పెనం అయితే పెట్టేసుకొని కొంచెం అయితే ప్యాన్ అయితే హీట్ అయిపోవాలండి. హీట్ అయిన తర్వాత అప్పుడైతే వేసుకుందాము, రోటీ వేసుకుందాం. ఒక సైడ్ అయితే కాల్చుకోవాలండి ఫస్ట్.
ఓకేనా ఫ్రెండ్స్, ఒక సైడ్ అయితే కాలింది కదా, ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందామండి. ఓకేనా, ఇప్పుడైతే చక్కగా దీని మీద అయితే ఆయిల్ అయితే పోసుకోవాలండి. లైట్గా ఒక స్పూన్తో అయితే ఆయిల్ కానీ మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేనైతే ఆయిలే వేసాను. ఒకసారి ఆయిల్ వేసిన తర్వాత ఒక సైడ్ ఇంకో సైడ్ కూడా తిప్పి తర్వాత అటు సైడ్ కూడా ఆయిల్ అయితే కొంచెం యాడ్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతేనండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నాం కదా. ఈవినింగ్ టైంలో స్నాక్స్ స్నాక్స్ లాగా లేక మార్నింగ్ టైంలో టిఫిన్ లాగా కూడా చాలా మంచి ఇప్పుడు ఈ సీజన్లో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఇప్పుడు చేసుకొని తింటే భలే టేస్టీగా ఉంటుంది అనమాట. విత్ చికెన్ కర్రీ కానీ ఏదైనా సరే కర్రీ ఏదైనా సరే వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching friends.